ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారులలో సింహరాశి వారికి నవంబర్ చివరి వారము అంటే నవంబర్ 23వ తేదీ నుండి 30 తేదీ వరకు వారఫలానికి స్వాగతము. సింహరాశి వారికి ఈ వారము ముఖ్య ఒప్పందాలు పూర్తిగా ఫలిస్తాయి. కుటుంబంలో ఆరోగ్య భంగములు కనబడే సూచనలున్నాయి. సోమరితనం పెరుగుతుంది. ఆర్థిక అంచనాలు తప్పు కాగలదు. సంతాన సయోధ్యతకు ప్రయత్నాలు చేయవలసిన అవసరము రావచ్చు. సోమవారం రోజు కొనుగోళ్లు చేసే విషయాల్లో కాస్త జాగ్రత్త అవసరము. ఈ వారము సింహరాశి వారికి చాలాకీతనం పెరుగుతుంది. సంతానానికి విజయప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగస్తులకు ఊరట కలుగుతుంది. సోదర మైత్రీజనం పెరుగుతుంది. ఈ వారము మీరు సమస్యల వలయాన్ని ఛేదిస్తారు. అయినప్పటికీ దూషణలు, విమర్శలు ఎదుర్కొనే సూచనలు కనబడుతున్నాయి. ధర్మకార్యాలు వాయిదా వేసే సూచనలున్నాయి. బుధ గురువారాలు మీకు అనుకూలం కాదు అని గమనించాలి. తులసి మొక్కకు నీరు పోస్తే కాస్త మీకు ఊరట కలుగుతుంది. ఆపదాముపహంతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం. సింహరాశి వారికి ఈ Vaara Phalalu. వచ్చే వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.